హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఈరోజు మా బాబు బర్త్డే అనమాట. బర్త్డే అనేసి వాళ్ళు రెస్టారెంట్ నుంచి ఫుడ్ అయితే తెచ్చుకున్నారు. ఈ ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగనేసి ఒక కర్రీ తెచ్చారనమాట. కర్రీ ఏమిటంటే మటర్ పన్నీరు, రెండు బిర్యానీ ప్యాకెట్లు అనమాట. ఇంకా ఈరోజు మొత్తం రెస్ట్ అనమాట. వంట చేసే పని లేకుండాను ఈ విధంగా రెస్టారెంట్ నుంచి తెచ్చుకున్నారనమాట. బర్త్డే కదా అలాగనేసి తెచ్చుకుని హ్యాపీగా తింటారు. పిల్లల బర్త్డే రోజు ఈ విధంగా కొంచెం స్పెషల్గా తెచ్చుకుంటే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మటర్ పన్నీర్ కర్రీ అనమాట. మటర్ పన్నీర్ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంది. అలాగే వెజ్ బిర్యానీ, ఇంకా చికెన్ బిర్యానీ ఏమీ కాదు, వెజ్ బిర్యానీ తీసుకొచ్చారు. వెజ్ బిర్యానీ కూడాను టేస్ట్ చాలా బాగుంది. ఇంకా అందరు కూడాను భోజనాలకి రెడీ అనమాట. ఈరోజు అంతా కూడాను ఫుల్ రెస్ట్ అనమాట. వంట చేసే పని లేకుండాను సండే స్పెషల్గా బిర్యానీ అలాగే పన్నీర్ కర్రీ వాడి బర్త్డేకి ఈ విధంగా అనమాట అయ్యేవి. ఇంకా అందరు కూడాను చాలా హ్యాపీగా తిన్నారు, టేస్ట్ బాగుందనేసి. పిల్లలు బర్త్డేకి ఈ విధంగా బయట నుండి తెచ్చిపెట్టినా, లేదంటే మనం హోటల్కి వెళ్ళి భోజనం చేసినా సరే వాళ్ళు కొంచెం వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఆర్డర్ ఇచ్చుకొని వాళ్ళు తింటారు కాబట్టి మనకి కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా కూడాను బయట నుండి తెచ్చి పెడితే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటారు కదా. ఇంకా అందరం ఒకేసారి కలిసి భోజనాలు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.